Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చెప్పే స్నాక్ ఐటమ్ వచ్చేసి స్ట్రీట్ స్టైల్ mirchi bajji. mirchi bajji కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిర్చి ఇలా మేము కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకొని ఇలా పెట్టుకున్నాం. ఇవి 10 తీసుకున్నాం. వాము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, నిమ్మకాయ, వంట సోడా, ఉప్పు. ఈ కప్తో 3 కప్స్ శనగపిండి. ఇలా అన్ని మిర్చిలో ఇలా వాము పెట్టుకోవాలి. వాము పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న శనగపిండిని వేసుకుందాం. 3 కప్స్ శనగపిండి. శనగపిండిలో సాల్ట్ వేసుకుంటున్నాం, 3 టేబుల్ స్పూన్, మీకు తగినంత వేసుకోవచ్చు. వంట సోడా 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో కొంచెం వాము కూడా వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా లూజ్గా కలుపుకోకూడదు. పిండి అనేది మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. పిండి అనేది ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోండి. బజ్జీలు బాగా వస్తాయి ఇలా కలుపుకుంటే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం బజ్జీని పిండిలో కలుపుకొని పిండిలో ఇలా ముంచి ఆయిల్లో వేసుకుందాం. ఇలానే ఒక్కొక్క పచ్చిమిరపకాయని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి. ఇలా అన్ని పచ్చిమిరపకాయలని mirchi bajji అనేది స్ట్రీట్ స్టైల్లో ఈ విధంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ mirchi bajji ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.